ఓం అస్మద్గురుభ్యో నమః. కర్కటే లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కర్కటే పూర్వపాల్గుణ్యం తులసి కానోద్భవం పాండే విశ్వాంబరాం గోదాం వందే జగ వందే శ్రీరంగనాయకం. ప్రియ భగవతత్ములారా, ఈరోజు మనం తిరుప్పావై యొక్క విశిష్టతను తెలుసుకోబోతున్నాం. తిరుప్పావై విశిష్టత. ఇది నమ్మాళ్వారు సాధించిన ఆళ్వారు నాయకుని తలపించే మధురభక్తి ప్రమోన్మాద ఫలితమైన మధుర సంకీర్తన అమృతం. పవిత్ర మార్గశీర్ష మాసములో నిండు చంద్రుడు పున్నములో ప్రారంభించిన మార్గశీర్ష వ్రతాన్ని చేపట్టిన గోదాకన్యక చిలకత్తుల మేల్కొలుపుతో ప్రారంభిస్తుంది. ఒక్కొక్క ఇష్టసఖి నిద్రలేపుతూ చివరికి నందగోపుని భవనం చేరి ముందుగా నందగోపునికి శ్రీకృష్ణునికి బిగ్గ కౌగిలించిన సుఖనిద్రలను నీలాదేవికి మంగళాశాసనములు పాడి శేషమూర్తి అయిన బలరామునికి మేల్కొల్పులు చెప్పింది. ఆ పైన శ్రీవారైన కృష్ణప్రభుని నిద్రలేపి ఆయన బయటికి వచ్చి తనకు దర్శనమిచ్చేలాగా స్వామిని కాస్త విడిచిపెట్టి అవకాశం అనుగ్రహించమని జగన్మాతను ప్రార్థించినది. తర్వాత తన వ్రతం ప్రతిబంధకములైన పాపాలన్నింటినీ నశింపజేసే భగవన్నామ సంకీర్తనం చేసి వ్రతమునకు బయలుదేరింది. ఈ రహస్యము తేలిక భాషలో వివరించే రహస్యార్థ బోధిని శ్రీ వైష్ణవ రహస్య సాధన సాధన మార్గం మధురయోగ మార్గం ధనుర్మాసం ప్రతినిత్యం పారాయణ గ్రంథం. తిరుప్పావై స్నానం గురించి రెండు మాటలు చెప్తున్నాం. శ్రీ వైష్ణవ ద్రవిడ సంప్రదాయం అతి ప్రాచీనమైనది. సంస్కృత వాంగ్మయంలో వేదములు ఎలా ప్రాచీనమైనవో దైవవాక్కు కూడా ఒక భగవంతుని శబ్దమయ స్వరూపంగా ఆరాధించబడినవో అలానే ద్రావిడ వాంగ్మయంలో అంతటి స్థానం కలిగిన సాహిత్యం ద్రవిడ వేదం. అతి ప్రాచీనమైన సాంప్రదాయం మొదలాళ్ళ వార్ల కాలం నుంచి, అనగా ఎప్పుడో కృతయుగం నాటి నుంచి అవిచ్ఛిన్నంగా తీరధారలు ఎడంలేని చిక్కని సంతతధారగా మధుర భక్తి జ్ఞాన మధుర భక్తి జ్ఞానయోగంలో సమైక్యత గల ఈ సాధనా మార్గం. దీన్ని మొదలాళ్ళ వారు ముక్తి మార్గంగా ప్రపంచంలో ప్రచారం చేశారు. ప్రారంభంలో ఈ సాంప్రదాయం నిగూఢమైన యోగ సాధన రహస్యములకు గహనమైన గహనమైన ఉపాసనా మార్గంగా మధుర భక్తి కలిసిన సాంప్రదాయం ఉద్భవించింది. అంతే అని ఈనాడు చాలామంది పై పై తిరుమన్నామం శాలువాల పాండి పాండిత్యంతో మాత్రమే శ్రీభాష్యం కాలక్షేపాలు తిరుప్పావై మీద స్వేచ్ఛాభావములు చెప్పే అనేక మంది పండితులు చెప్పే స్వపోకల కల్పనలు, ఊహాజనితమైన స్వేచ్ఛాచార వ్యాఖ్యానం కాదు. ఇలాంటి పండితులకు తెలియని ఎన్నో గహనమైన రహస్యాలు నిండిన యోగ మార్గం ఇది. కాలగతిలో ఈ యోగ సాంప్రదాయం శ్రీ వైష్ణవ పరంపరలోనే భిన్నమైంది. కానీ ఇది గురు పరంపరగా శ్రీనాథమునీసుల వరకు గంగా స్రవంతి వలె కొనసాగింది. ఇది ఒక జ్ఞాన యోగ భక్తి సమగ్ర సాంప్రదాయం. దీన్ని సాక్షాధారములు ఈ ద్రవిడ సాంప్రదాయంలో మనం గనక నిశితమైన దృష్టితో వెళ్ళి నిద్రపోతూ కాకుండా ఒక పరిశోధనా దృష్టితో అధ్యయనం చేస్తే ఈ రహస్య సాంప్రదాయం జ్ఞానులకు గోచరించగలదు. ఈ కింది కొన్ని నిగూఢమైన యోగ సాంప్రదాయ దివ్య రహస్యాలను సూచనగా తెలియజెప్పుతుంది. శ్రీ అమ్మాళ్వారి యోగ సాంప్రదాయం. శ్రీకృష్ణ పరమాత్మ జీవించగానే ఆయన తన అవతారం ముగించే చివరి భాగంలో ఇప్పుడు కలియుగ ప్రారంభంలో అవతరించిన మహాయోగి నమ్మాళ్వారు. నమ్మాళ్వారు జన్మతః సహజంగా సిద్ధపురుషులు. అనగా ఆయన వాక్కుమా మంత్రం వల్లే పనిచేసి మరుక్షణమే సిద్ధిని ప్రసాదించగల అనుగ్రహం వాక్యం, అరుಳು వాక్యం. దీనికి కారణం నమ్మాళ్వారికి బాల్యంలో శిశుత్వంలోనే యోగ సాధన అంబికా లంబికా యోగం లేక కేచరీ ముద్ర ద్వారా యోగ శిరస్సులో సహస్ర దళ పద్మాల్లో నాలుకతో జాగ్రత్తమనర్చి భూరు మధ్యము లోపల తేనె చుక్కల వలె బొట్లు బొట్లుగా దారగా స్రవించి అమృతమును మధురమును తన నాలుక ద్వారా ఆస్వాదిస్తూ తద్వారా ఆకలి దప్పికలను జయించి ఊర్ధ్వరేతస్కుడైన శరీరము జరారుగ్మతలైన దివ్య స్వరూపం అనిపించుకున్న యోగి పుంగవుడు శ్రీ నమ్మాళ్వారు. ఇది తెలియక చాలామంది నమ్మాళ్వారు తమల్ని ప్రసాద వైష్ణవుల వలె భావించి పండితుల దృష్టిలో వారి రచనలు వెనుకున్న అనుభూతిని అర్థం చేసుకో వ్యాఖ్యానం జీర్ణించుకోలేకపోయినారు. దానికి కారణం తన తపస్సిద్ధి భవిష్యత్తు కనుగొన్న జ్ఞానియే శ్రీ నమ్మాళ్వారు. వీరు యోగదృష్టిలో ముందుగానే భవిష్యత్తును పరిశీలించి రానున్న కలియుగంలో అవతరించిన శ్రీమద్ రామానుజ దివ్య అవతారమును చాలా ముందుగానే తెలుసుకుని ప్రపంచంలో శుభవార్తగా ఆనందవార్తగా పొలిగే పొలిగే అని సంతోష ఉద్రేకంతో ప్రకటించిన శుకయోగి వంటి కాలజ్ఞానం గల యోగి పుంగవుడు. శ్రీ శుకుల వారు కూడా శ్రీ శుకుల వారు కూడా వ్యాసానుగ్రహం చే శ్రీకృష్ణ ప్రభుగా ప్రభు రహస్యం ఉపదేశం యోగ సాధనా మార్గం ద్వారా సిద్ధిని పొంది ప్రపంచంలో జరిగిపోయే భావి కాలగతులు భారతదేశ భవిష్య చరిత్రను యథార్థంగా సందేశించాడు. ఇదంతా శ్రీ శుకుల వారి శ్రీమద్ భాగవతం ద్వాదశ స్కందం చివరి భాగమైన భవిష్యత్ కాలజ్ఞానం భవిష్యత్ రాజ్యతి ఇతిహాసం అన్న పేరుతో కలియుగంలో పరిపాలించే రాజుల భవిష్యత్ చరిత్ర వారి వారి పేర్లతో సహా ఆయా రాజుల యొక్క రాజవంశుల వారి పరిపాలన చరిత్రకాలం సంవత్సరాలతో సహా విస్తృతంగా వర్ణించి కలియుగాంతంలో శ్రీ కల్కి భగవానుడు అవతరించి యుగసంధి కాలం వరకు జరగల భవిష్యత్తును వర్ణించాడు. భారతదేశ భవిష్యత్తులో జరగల చరిత్రను దర్శించిన సుఖయోగం వంటి భవిష్యత్ ద్రష్టే శ్రీ నమ్మాళ్వారు కూడా. అందువలన రానున్న కలియుగంలో అవతరించబోయే శ్రీ రామానుజుల వారి దివ్యావతారం స్పష్టంగా ముందే తెలుసున్నారు తెలుసుకున్నారు. అంతేకాదు, భవిష్యత్ అవతార పురుషులైన శ్రీ రామానుజులను నారాయణావతరణగానే భావించి వారిని విగ్రహమును తన యోగ సిద్ధితో సృష్టించి తమ సమాధి వద్ద గుప్తుపరిచినారు. అంతేకాక అనేక దివ్య యోగనా సాధన రహస్యములను, ముఖ్యంగా శరీరంతో ఉండగానే జీవన్ముక్తి స్థితి పొందగల సిద్ధయోగ మార్గమును సిద్ధింపజేసుకున్న పరమపురుషుడైన ఇటు రహస్యయోగ మార్గము శ్రీకృష్ణ పరమాత్మ స్వయంగా తన అవతారకాలంలో ముగ్గురే ముగ్గురు తన రహస్య శిష్యులకు మాత్రం ఉపదేశించారు. అందులో ఒకటి మైత్రేయ మహర్షి ప్రథముడు, రెండవ ఉద్ధవుడు రెండవ వాడు, మూడవ వారు శ్రీకృష్ణ ప్రభు సంకల్పంతో శ్రీవారాజ్ఞ వరకు భగవాను సుదర్శన చక్రాన్ని అవతరించిన శ్రీ నమ్మాళ్వారే. స్వస్తి. జయ శ్రీ.